Production designer concept actually కొన్ని ఇయర్స్ ముందు మూవీస్లో ఆర్ట్ డైరెక్షనే ఉండేది, but production designer concept first Hollywood లో వచ్చింది. లైక్ Art Directors చేస్తే ఆ, ఇది ఎలా అయింది నేను చెప్తాను కొంచెం. ప్రొడక్షన్ డిజైన్ ఏంటి చెప్పడానికి. ఒక Art Director ఒకవేళ సెట్ చేస్తే తను ఓన్లీ ఫిజికల్ సెట్ చేస్తారు, స్పేస్, Only space.
స్పేస్.
ఆ మూవీ అన్ని రకంగా ఎస్థెటిక్ కనపడాలి అంటే అందులో ఓన్లీ స్పేస్ లేదు, స్పేస్తో పాటు costume, makeup, mood, even lighting, this that everything మంచి ఉంటే అప్పుడే మా మూవీస్లో మా సెట్ మంచి కనిపిస్తాయి కదా.
ఆహాహా! ఓహ్! అవును.
ఒక డిజైనర్గా పనిచేస్తే మనం పూర్తిగా అన్నీ సెట్ చేయాలి.
అవును.
సో అందుకే ఈ రిక్వైర్మెంట్ ఫుల్ చేయడానికి Hollywood లో ఫస్ట్ Production Designer కాన్సెప్ట్ వచ్చింది.
ఓకే.
సో అక్కడ ఎల్- ఇది ఎలా స్టార్ట్ అయింది, డైరెక్టర్స్ because final shoot అయిన తర్వాత కోఆర్డినేషన్ లేదు, సెట్ ఒకలాగా ఉంది, కాస్ట్యూమ్ ఒకలాగా ఉంది, ఇది చాలా డిస్టర్బ్ చేస్తుంది డైరెక్టర్స్కి విజువల్.
ఆ!
సో ఒక Production Designer అన్ని రకంగా విజువల్స్ గురించి పనిచేయాలి.